ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
ఇవి రెండు పాడి గేదెలు. ఒక్కొక్కటి 75,000 75,000 పడింది. 1,50,000, 1,50,000. రెండు దానిలకు దూడలు ఉన్నాయి. ఫీమేల్ కాప్స్, ఆడదూడలు. సూడైతే ఏం లేవు, ఓన్లీ పాడి గేదెలు. చూడొచ్చు వాటి కాప్స్ను. గేదెల అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. మీడియం సైజ్ ఉన్నాయి గేదెలు.
ఎవరు బ్రదర్? మహిపాల్, మహబూబాబాదా? ఓకే. ఎప్పుడైనా వచ్చారు ఎర్రగడ్డకు? First time? First time. ఎట్లా అనిపించింది రేట్ ఈరోజు? పర్లేదా? ఈ రెండైనా ఏమైనా తీసుకుంటున్నారా? ఇంకా తీసుకోవాలా? ఎట్లున్నాయి మీ దగ్గర పాల రేటు? 8 రూపీస్ పడతాయి. 70 నుంచి 80. ఏదానికి? ఇండ్లకా డైరీకా? ఎన్ని ఉన్నాయి ఇంటి దగ్గర గేదెలు? 10 ఉన్నాయా? ఓకే. ఈ బ్రదర్ తీసుకున్నాడు ఈ రెండు గేదెలు, రెండు పాడి గేదెలు.
Hi everyone, this is Kypa Ravindra Reddy. ఇది 11వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలను చూపిస్తాను, దాని తర్వాత సేల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ వారం రైతులు అయితే తక్కువనే వచ్చారు ఎర్రగడ్డ మార్కెట్కు గేదెలు కొనడానికి లాస్ట్ వారంతో పోల్చుకుంటే. ఇది 5 నెలల సుడితో ఉంది గేదె. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. ఇవన్నీ గేదెలు డైరీ ఫామ్ నుంచి వచ్చాయి. 4 నెలల నుంచి 8 నెలల వరకు సూడి ఉండే గేదెలు బాగా ఎక్కువ వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు. 4 మంత్స్ నుంచి 8 మంత్స్ వరకు ఉండే ప్రెగ్నెంట్ బఫెలోస్. ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please try to subscribe. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు రైతులు, డైరీ ఫామ్ వాళ్ళు సేల్కు చెప్తుంటారు. నేను గ్రూప్లో వీడియోలు పోస్ట్ చేస్తుంటాను. మీరు డైరెక్ట్గా రైతులు, డైరీ ఫామ్ పర్సన్స్తో మాట్లాడుకోవచ్చు. ఈ వారం చిన్న దూడలు అయితే బాగానే వచ్చాయి. సంవత్సరము, సంవత్సరంన్నరవి అట్లాగా. పెద్ద పడ్డలు అయితే ప్రతి వారం వస్తుంటాయి.
2 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఉండే పడ్డలు అయితే 20, 25, 30 దాకా వస్తుంటాయి ప్రతి వారము. రేట్లు 30,000, 35,000, 40,000 కూడా చెప్తుంటారు పెద్ద సైజు పడ్డలు. సంవత్సరము, సంవత్సరంన్నర అట్లాంటి దూడలు కావాలనుకుంటే ఎర్రగడ్డ మార్కెట్కు ఎర్లీగా రావాలా. 8:30, 9 గంటల వచ్చేస్తే తీసుకోవచ్చు. లేటుగా వస్తే ఏంటంటే దూడలు తొందరగా అయిపోతాయి, బ్రీడ్ బాగున్నేటివి. ఎర్రగడ్డ మార్కెట్లో మీకు గేదెలకైతే చిట్టి 600 ఉంటుంది ఒక్కొక్క గేదెకు. చిన్న దూడలకు పడ్డలకైతే 300 ఉంటుంది, 300. చూడొచ్చు గేదెలను.
జాఫరాబాద్ గేదె 8 నెలల సుడితోంది. 8 మంత్సా? 8 నెలల సుడితోంది. అడ్రస్ చూడొచ్చు. బ్రదర్ ఎంత చెప్తున్నావు రేటు? 90,000. ఎన్ని ఇస్తుంది పాలు పచ్చి మీద? 8 8 ఇస్తుంది. చూడొచ్చు. ఎంత ఫైనల్ రేట్ ఎంత? చెప్పడం ఎంత చెప్తున్నారు? 90,000 చెప్తున్నావు. 90,000 చెప్తున్నారు. ఎన్ని అవుతుంటుంది నెక్స్ట్? ఇంతే ఫోర్త్ ఉండొచ్చా? డైరీ ఫామ్ గేదె ఇది, డైరీ ఫామ్ నుంచి తీసుకొచ్చారు. బ్రదర్ ఎక్కడ ఉంటుంది బ్రదర్ ఇది మామూలుగా? లొకేషన్ ఎక్కడ మీది? మొయినాబాద్, చిలుకూరు.
ఈ జాఫరాబాదీ జాతి గేదె అయితే అమ్ముడైపోయింది. నేను తర్వాత చూపిస్తాను, మ్యాక్సిమం పార్ట్ 2లో కవర్ చేస్తాను దీన్ని. ఇది ముర్రా జాతి దూడ, వయసు సంవత్సరం 2 నెలలు అట్లా ఉండొచ్చు. దీని ధర అయితే 25,000 చెప్పారు, 25,000. సైజ్ చూసుకోవచ్చు. క్వాలిటీ ఉన్న దూడలు కూడా మంచిగా వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు. మనం సెర్చ్ చేసుకొని తీసుకోవాలా మార్కెట్ మొత్తం తిరిగి.
బన్నీ జాతి గేదె 86,000కు సేల్ అయింది, 86,000కు. నెక్స్ట్ ఈంతే మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ బఫెలో, 6 నెలల సుడితో ఉంది, 6 months pregnant buffalo. Address చూడొచ్చు, సైజ్ చూసుకోవచ్చు.
ఈ రెండు పడ్డలు 1,20,000కు అమ్ముడైనాయి అనేసి చెప్తున్నారు, 1,20,000కు. 2 నెలలైనాయంట కట్టి, బట్ కన్ఫర్మ్ అయితే కాదు, 2 మంత్స్ అయితే కట్టినాయి అనేసి చెప్తున్నారు. ఒకటి పంచకళ్యాణి ఉంది, ఇది పంచకళ్యాణి చూడొచ్చు పడ్డదూడను. రెండు ఒకటే వాళ్ళు కొనుక్కోవడం జరిగింది, ఒకరే.
అడ్డర్లు చూడొచ్చు. ఈ గేదె 38,000కు సేల్ అయింది. 38,000కు 6 నెలల సుడితో ఉంది. 6 months pregnant buffalo. గేదె సైజ్ చూసుకోవచ్చు, అడ్డర్ చూడొచ్చు. 38,000కు పోయింది. గేదె క్వాలిటీ సైజును బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. జాఫరాబాది దూడ 8 నెలలు ఉంటుంది. 12,000కు అమ్ముడైంది, 12,000కు. దీని వయసు 8 మంత్స్ ఉంటుంది. ఎవరైనా కానీ సరే ఎర్రగడ్డ మార్కెట్లో మన సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ గేదెలు, దూడలు కొనాలనుకుంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, 9603547909. ఆ నెంబర్కి కాల్ చేయండి. నా తరపున నేను హెల్ప్ చేస్తాను మీకు.
ఈ గేదె 75,000కు సేల్ అయింది, 75,000కు. ఎన్ని నెలలు చూడింది అన్న? 5 months pregnant buffalo. కొన్ని పాలు కూడా ఉన్నట్టున్నాయి, పోయినాయా? ఏం లేవా పాలు ఇప్పుడు? ఎన్ని అయితే గేదె ఉంటుంది బ్రదర్ ఇది? ఎన్ని అయితే ఉంటుంది నెక్స్ట్ ఇంతే? మూడు అయితే ఉంటుందా? ఏ ఊరు మీది? ఏ డిస్ట్రిక్ట్ వస్తుంది? జిల్లా ఇది? గజ్వేలా? ఫస్ట్ టైం రావడం బ్రదర్?
రేటు ఎలా అనిపించింది బ్రదర్?
మంచిగా అనిపించింది. ఇంటి దగ్గర ఉన్నాయా గేదెలు? నాలుగు ఉన్నాయి. ఎట్లా పడుతున్నాయి మన దగ్గర పాల రేటు? 55. డైరీకా? వాళ్ళే పిండుకొని వాళ్ళే పోతారు. మనకైతే 55 కట్టిస్తారు లీటర్కు. సపరేట్ ఏమైనా గడ్డి నాటినారా బ్రదర్? ఏం లేదా? సొప్ప పెట్టినారా? ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకుంటున్నారా? ఇంకొక బారినా? Okay brother, thank you. చూడవచ్చు, ఈ గేదె 1,11,000కు సేల్ అయింది. ఎన్ని నెలలు ఉందన్న సూడి?
7 అయిపోయి 8 వచ్చింది.
7 అయిపోయి 8 వచ్చింది.
బ్రదర్ వాళ్ళు ఆంధ్ర గుంటూరు నుంచి వచ్చి గేదెను కొనుక్కున్నారు. పాలేమి ఇస్తున్నట్లేదు కదా బ్రదర్?
పాలేం లేవా? ఇదన్నా? ఇది బ్రదర్, ఇది ఎంత పడింది? ఇది ఒక్కటేనా మీరు కొనింది? గేదె అయితే హెవీ సైజ్ ఉంది. ఎన్ని అయితే ఉంటుంది బ్రదర్ నెక్స్ట్ ఇంతే?
ఇంత మూడే.
మూడు అవుతా. ఎన్ని వచ్చు పాలు?
పాలు 16 అని చెప్పారు.
16, 8 8. ఇది ఒకటేనా ఇంకేమైనా తీసుకుంటున్నారు?
ఇది ఒకటే తీసుకున్నాం.
ఈ గేదె 6 నెలల సుడితో ఉంది.
పాలు కూడా ఇస్తుంది. ఎంతకైంది బ్రదర్?
ఎంతకైంది? 71, 71,000కు సేల్ అయింది. 6 నెలల సుడి ఉంది, పాలు కూడా ఇస్తుంది. నెక్స్ట్ ఇంతే మూడు అయితే గేదె ఉండొచ్చు.
హెచ్ఎఫ్ ఆవు దూడ ఎంత కొన్నావు బ్రో? జత 45?
దీని బ్యాక్ సైడ్ ఇంకొకటి ఉంది. ఇది రెండు కలిపి 45 అంట. అంటే ఒక్కొక్కటి వచ్చేసి 22,500 పడింది, 22,500. వీటిలో ఒక ఆవు దూడను ఆల్రెడీ క్రాస్ చేపించారంట. యూతల సైడ్ ఉండేదాన్ని ఇక్కడ తమ్ముడు పట్టుకున్నాడు కదా, దాన్ని క్రాస్ చేపించారంట. హైదరాబాద్లో కీసర దగ్గర ఈరోజు పాడి గేదెల లోడ్ వచ్చింది మధ్యాహ్నము. యాక్చువల్గా అది రేపు వస్తుంది అనేసి అనుకున్నారు, బట్ ఈరోజు మధ్యాహ్నానికి వచ్చింది లోడ్. అది మొత్తం 9 జాఫరాబాదీ గేదెల లోడ్ వచ్చింది. అందులో 7 పాడి గేదెలు వచ్చాయి, 2 నిండు సూడి గేదెలు వచ్చాయి. రేపు ఉదయం నేను డైరీ ఫామ్ దగ్గరికి వెళ్తున్నాను. ఇంకొక 9 గేదెలు వస్తున్నాయి, బన్నీ జాతి గేదెలు. సేమ్ డైరీ ఫామ్కు రేపు ఉదయం వస్తాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్లో నా నెంబర్ ఉంది కదా, నా నెంబర్ కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ ఇస్తాను. Thank you.